హల్లెలూయా. లాస్ట్ చరణం ఒకసారి చూడండి.
నేను శ్రమల పాలై దీనుడనైతిని.
నేను శ్రమల పాలై దీనుడనైతిని, దేవా
దేవా, నన్ను రక్షించుటకు త్వరపడి రమ్ము.
నన్ను రక్షించుటకు త్వరపడి రమ్ము,
నాకు సహాయము నీవే,
నాకు సహాయము నీవే,
నా రక్షణకర్తవు నీవే.
నా రక్షణకర్తవు నీవే, యెహోవా ఆలస్యము చేయకుమి.
యెహోవా, ఆలస్యము చేయకుమి.
హల్లెలూయా. చాలామంది ఏదైనా దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి అన్ని విషయాల్లో సంతోషం, కుటుంబంలో సంతోషం, బిడ్డలు సంతోషం, అన్నీ సంతోషంగా ఉంటే ఎవరైనా దేవుడి పాదాలు పట్టుకొని ఈ మాట అడుగుతారా? అడుగుతారా? ఇప్పుడు చదివిన మాట పలుకుతారా దేవుని సన్నిధిలో? ఎప్పుడు పలుకుతారా మాట? శ్రమలు, కష్టాలు, బాధలు, వ్యాధులు, ఇంకా ఏమైనా ఆపదలు మనం చుట్టుముట్టినప్పుడు ఆ మాట పలుకుతాం. కానీ దేవుడు మనల్ని నిత్యం ఏం కోరుకుంటున్నాడంటే, మనం ఫస్ట్ పార్ట్లో చూసాం కదా, ఎప్పుడు ఆయన నిత్యము స్తుతించే వరంగా ఉండాలి. కష్టం వచ్చినప్పుడు వేడుకోవడంలో తప్పులేదు, కానీ ఆ కష్టం దేవుడు, ఆ కష్టాన్ని దేవుడు తీర్చివేసి మనతో దేవుడు ఉండి మన కుటుంబంలో అన్ని విషయాల్లో ఆశీర్వదించి దీవించి మన బిడ్డలకు తోడుగా ఉండి మన బిడ్డలను కాపాడుతూ అన్ని విషయాల్లో మనం సుఖ సంతోషాలతో ఉండేటప్పుడు ఆయన్ను మర్చిపోతాం. అవునా? దేవుడు ఆడున్నాడులే, నాకేం కొద్ది ఉన్నదిలే, నాకు అన్నీ బాగున్నాయిలే అనుకుంటాం. కానీ దేవుడు అది కాదు మనల్ని మనల్ని నుంచి ఆశించేది. నీకు కష్టాలున్నా, బాధలున్నా, శ్రమలున్నా, ఐశ్వర్యంగా ఉన్నా, ఆనందంగా ఉన్నా ఎప్పుడు కూడా ఆయన్ని స్తుతించమని కోరుకుంటున్నాడు. ఆయన్ను మహిమపరచమని కోరుకుంటున్నాడు. నా మాటలు, నా సిలువ సువార్తను పది మందికి తెలియపరచమని కోరుకుంటున్నాడు. మనం ఎన్నోసార్లు మందిరంలోకి వస్తున్నాం, క్రమం తప్పకుండా వచ్చేవారం కూడా చాలామంది ఉన్నాం. దేవుడు ఒక్కొక్కరి జీవితంలో ఎన్ని అద్భుతాలు దేవుడు ఇక్కడ జరిగిస్తున్నాడో సాక్ష్యాల ద్వారా మనం వింటున్నాం. అంతకంటే మన సంఘంలో ప్రాధాన్యత దేనికి ఇస్తున్నామంటే సాక్ష్యాలకి ఇస్తున్నాం. దేనికి ఆ సాక్ష్యాలకి ఇస్తున్నా అంటే దానికి నిదర్శనం నేను. దేవుడు నాకు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, దేవుడు నా పట్ల చేసిన కార్యాలను అనేక మందికి ఈ కోవిడ్ దేశంలో తెలియపరిచి అనేక మందిని దేవుని వైపు మళ్ళించాం. నేను వాక్యం ద్వారా చాలామందిని బహుశా మార్చలా, లేదు కొన్ని కార్యక్రమాల ద్వారా దేవుడి దగ్గరికి చాలామంది చేర్చలేకపోయినా, కానీ దేవుడు నా పట్ల చేసిన కార్యాలకు, దేవుడు నా పట్ల, నా కుటుంబం పట్ల చేసిన అనేక అద్భుతాలను సాక్ష్య రూపంలో అనేక గృహాలకు చెప్పి, అనేక మందికి చెప్పి, ఇదిగో మీరు ఈ కష్టాల్లో ఉన్నారా, మీకంటే ఇంకా బలమైన ఘనమైన కష్టాల్లో నేనున్నాను, కానీ దేవుడు నన్ను విడిపించాడు. ఇదిగో ఈ ఆపదలో మీరున్నారా, ఇంతకంటే భయంకరమైన ఆపద నుంచి నా దేవుడు నన్ను కాపాడాడు. ఇదిగో ఈ అప్పుల బాధలో కూరుకుపోయినారా, జీవితంలో బహుశా ఎన్ని వాళ్ళకి ఎవరికన్నా లక్ష ఇరవై నాలుగు వేల దినార్లు కోవిడ్లో అప్పులు ఉండి ఉంటాయా? ఎన్ని వాళ్ళు ఎవరికైనా ఇండియా డబ్బులు కాదు, లక్ష అంటే కోవిడ్ డబ్బులు ఉండి ఉంటాయా? బహుశా ఎవరికి ఉండు. నేను నేను ఆ టైంలో అనుకునేవాడిని, నా జీవితాంతరం నేను కష్టపడినా ఎన్ని రకాలుగా సంపాదించినా నా అప్పులు తీరవనుకునేవాడిని. కానీ ఒక్క మాట నేను జ్ఞాపకం చే- నాకు సాధ్యం తండ్రి, నీకు సమస్తము సాధ్యం. నీ నోటి మాట సెలవిస్తే నా అప్పులన్నీ మటుమాయమైపోతాయి ప్రభువా అని ప్రార్థన చేసేవాడిని. ఆ ప్రార్థనను నేను విశ్వసించేవాడిని. కానీ నా అప్పులు ఎలా తిరిగాయో నాకు తెలియదు. వాస్తవంగా ఈరోజు కూడా నాకు తెలీదు. మళ్ళీ నేను ఇక్కడ ఉండి చెప్తున్నాను, పవిత్రమైన స్థలంలో ఉండి చెప్తాను, ఎప్పుడు కూడా ఎవరికి కూడా మోసం చేయడం, ఒకరి డబ్బులు అన్యాయంగా తినడం, అన్యాయంగా సంపాదించడం నా చేత కాదు. నాకు రక్తంలో లేదు, చిన్నప్పటి నుంచి లేదు నాకు. నేను కష్టపడడం, దేవుడు ఆశీర్వదించిన దాంట్లోంచి పది మందికి పంచిపెట్టడం, లేదా నా అప్పులు కట్టుకోవడం, నా వడ్డీలు కట్టుకోవడం అలా చేసి ఉంటానే. కానీ ఒకరికి మోసం చేసి తినేది, అబద్ధాలు చేసి తినేది నా జీవితంలో లేదు. కానీ నా దేవుడు నీతిమంతుడు, నా దేవుడు గొప్పవాడు, నా దేవుడు ఏదడిగినా ఇచ్చే దేవుడు అని నేను నమ్మాను, నేను విశ్వసించాను, నేను ప్రార్థించాను. దేవుడు నా పట్ల కృప చూపించాడు. నేను అనేది అదే. ఎందుకు ఈ లాస్ట్ మాట నేను జ్ఞాపకం చేశానంటే, చాలామందికి మనలో కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, శ్రమలు ఉంటాయి, అనారోగ్యాలు ఉంటాయి. అప్పుడు దేవుడి కాడికి వెళ్తాం, అప్పుడు దైవ సేవకుల కాడికి వెళ్తాం, అమ్మగారుల కాడికి వెళ్తాం. అయ్యా నా నేను ఈ సమస్యలో ఉన్నాను, ఈ బాధలో ఉన్నాను, ఈ కష్టంలో ఉన్నాను, ప్రార్థించండి అని. కానీ దేవుడు చేసిన ఆ కార్యాన్ని మీరు జ్ఞాపకం చేసుకుని మీరు దేవుడిని స్తుతిస్తున్నారా? దేవుని సన్నిధికి వచ్చి దేవుడు నా పట్ల ఈ కార్యం చేశాడు, గత వారం నేను ఈ కష్టంలో ఉన్నాను, గత వారం ఈ బాధలో ఉన్నాను, గత వారం ఈ అనారోగ్యంలో ఉన్నాను, దేవుడు నా పట్ల కార్యం చేశాడని ఎంతమంది మీరు దేవుని సన్నిధిలో దేవుణ్ణి కనపరచగలుగుతున్నారు? అది దేవుడు చూసేది. నీ సాక్ష్యం పది మందిని మార్చేటట్టుగా ఉండాలి. నీ జీవితం పది మందికి ఆదర్శంగా ఉండాలి. అప్పుడే నువ్వు దేవుని సన్నిధికి వస్తున్నావు, దేవుడు మాటలు వింటున్నావు, అనేక సార్లు సాక్షిగా కూడా నిలబడుతున్నావు, అనేక సార్లు పాటలు నిలబడుతున్నావు. బయటికి వెళ్ళిన తర్వాత నీ జీవితాన్ని గురించి హేళన చేసుకునే జీవితం ఉంటే అది నీకు కాదు హేళన, మన దేవుణ్ణి అవమానపరిచినట్టు. నీవు నీ వల్ల నీ దేవుడు సిగ్గుపడుతున్నట్టు. దయతో ఈ మాటలు జ్ఞాపకం చేసుకోవాలి. ఎప్పుడు కూడా, ఏ స్థితిలో కూడా, ఏ అనారోగ్యంలో కూడా, ఏ కష్టంలో కూడా నువ్వు వేదన చెందకుండా, బాధ చెందకుండా, దేవా నీకు స్తోత్రం, నాకు ఈ వ్యాధి నుంచి తప్పించుకోవడం అసాధ్యం తండ్రి, కానీ నీకు సాధ్యం ప్రభా, అందుకే నేను స్తుతిస్తున్నాను. ప్రభువా, ఈ అప్పుల నుంచి బయటపడటం నాకు అసాధ్యం తండ్రి, నీకు సాధ్యం, అందుకే నేను స్తుతిస్తున్నాను. ఏ శ్రమలున్నా ఆ శ్రమను నువ్వు తలుసుకొని నీ దేవునికి నువ్వు స్తుతిస్తే, వేడుకునే కంటే కూడా దేవుని స్తుతిస్తే దేవుడు నీ పట్ల తొందరగా కార్యం చేస్తాడు. ఎందుకంటే నువ్వు ఎప్పుడు స్తుతించగలుగుతావు అంటే నువ్వు ఆయన మీద విశ్వాసం ఉంచగలిగినప్పుడు. ఏదైతే నువ్వు విశ్వాసం ఉంచుతావో దాన్ని బట్టి నీకు కార్యం జరుగుతుంది. కాబట్టి నువ్వు ఏదైనా నీకు శ్రమ వచ్చినా, బాధ వచ్చినా దాన్ని బట్టి నా దేవుణ్ణి, మన దేవుణ్ణి నువ్వు స్తుతించు. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చూస్తావు, నీ కుటుంబంలో గొప్ప కార్యాలు చూస్తావు. అది కాకుండా కష్టం వచ్చినప్పుడే, బాధ వచ్చినప్పుడే, శ్రమ వచ్చినప్పుడే దేవా నీవు తప్పితే నాకు వేరే ఆధారం లేదు. కొద్దప్పుడు దేవుడు ఎవరు, మనం ఎవరు, అలాంటి పరిస్థితులు మనకు ఉండకుండా ఈ జీవం గల దేవుని సంఘంలోకి నువ్వు అడుగు పెట్టావంటే మేము ఒకటే ప్రార్థన చేస్తాం, ప్రభువా ఇది నువ్వు ఏర్పరచుకున్న సంఘం, నువ్వు రక్తం పోసి కొన్న సంఘం, నీ జీవాన్ని పోసి కట్టిన సంఘం, అనేక సంఘాలకు ఒక మాదిరికరమైన సంఘంగా ఉండాలి అని మేము ప్రార్థన చేస్తాం. దానికి దేవుడు అనేక సందర్భాల్లో రుజువు చూపించాడు. రెండోదిగా ప్రభువా ఈ బిడ్డ నీ మందిరంలో అడుగుపెట్టాడు. జీవం గల దేవుని సంఘంలోకి అడుగుపెట్టిన బిడ్డ ఎవ్వరు కూడా వచ్చిన వారు వచ్చినట్టుగా వెళ్ళకూడదు. నువ్వు ఇచ్చే దీవెనలు, నువ్వు ఇచ్చే ఆశీర్వాదాలు పొందుకొని సంతోషంతో బయటికి వెళ్ళాలని ప్రార్థన చేస్తూ ఉంటాం. మీరు అనేక సందర్భాల్లో ఆ మాట విని ఉంటారు. కానీ ఏదో మేము టైంపాస్కి వచ్చాం వెళ్ళాం అనేది కాకుండా, నేను జీవము గల దేవుని సంఘంలోకి అడుగుపెట్టిన తర్వాత నా జీవితం నా దేవుడు ఎంతగా మార్చివేశాడు, నా కుటుంబాన్ని ఎంతగా మార్చివేశాడు, నా బిడ్డల్ని ఎంతగా మార్చివేశాడు, నా స్థితిగతులను ఎంతగా మార్చివేశాడని మనం నెమరు వేసుకునే వారంగా ఉండాలి. మందిరంలోకి అడుగుపెట్టినప్పుడు మన స్థితి ఏంది, ఈ దినం మన స్థితి ఏంది, నేను ఏ కష్టాల్లో ఈ మందిరంలో అడుగుపెట్టానో దేవుడు ఆ కష్టాల నుంచి ఏ విధంగా నన్ను విడిపించాడు, ఆ కష్టాల నుంచి ఏ విధంగా నన్ను తప్పించాడు అని మనం నెమరు వేసుకుని ఆ దేవుడిని స్తుతించేవారుగా ఉన్నప్పుడు దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు, ఇంకా గొప్ప కార్యాలు, ఇంకా గొప్ప కార్యాలు చేసి నేను జీవితాన్ని అనేక మందికి ఒక ఆదర్శంగా నిలబెడతాడు. ఎక్కడైతే నువ్వు సిగ్గునొందావో, ఎక్కడైతే నువ్వు అవమానాలు పొందావో, ఎక్కడైతే నువ్వు కృంగిపోయావో, ఎక్కడైతే నీ బంధువులకు నువ్వు ముఖం చూపించుకోలేకుండా ఉన్నావో అక్కడే నిన్ను ఒక తలగా నిలబెట్టి దేవుడు మహింపరుస్తాడు. నిజంగా ఒకానొక దినాన నా ఇంటి వాకిలి కొడితే నేను భయపడేవాడిని, ఎవరు వచ్చి కొట్టారు అని. నా బంధువుల ఇళ్ళకు నేను ఇండియాకి వెళ్తే నా నా ఇంటికి వెళ్ళి నా బంధువుల ఇళ్ళకు కూడా నేను వెళ్ళేవాడిని కాదు. ఎందుకంటే వాడు అప్పుల పాలైపోయాడు, వాడి పరిస్థితి అస్సలు ఏం బాగలేదని. ఈ దినము మనం ఇంటికి వెళ్తే తెలుసుకొని మన ఇంటికి వంద మంది వచ్చేవాళ్ళు ఉన్నారు. ఏంటి ఆ గొప్పతనం అంటే నా దేవుని గొప్పతనం. అనేక మంది నా బంధువులే దేవుడిని తెలుసుకున్న తర్వాత, యేసు ప్రభువుని తెలుసుకున్న తర్వాత వాడు ఎంతగా ఆశీర్వదించబడ్డాడు, వాడు ఎంతగా మారాడు. ఎందుకంటే నేను వాస్తవంగా చెప్పాలంటే ఒక రూట్లో చాలా దుర్మార్గుడుగా ఉన్నా, మా బంధువులకు అందరికీ తెలుసు ఆ స్థితి. కానీ ఈ దినము నా స్థితి చూసి నా బంధువులే నా గురించి చెప్పుకునే స్థితి, ఎంతగా వాళ్ళ దేవుడు వాడిని మార్చివేశాడు అంటే అక్కడ కూడా నా దేవుని పేరు మొదటిగా వస్తుంది. అదే నాకు సంతోషం. నేనే పాటి వాడిని, మనం ఏ పాటి వారం, కానీ మన దేవుడు మనం చేసే పనులను బట్టి, మనం నడిచే స్థితిని బట్టి, ప్రతి దాన్ని బట్టి కూడా మన దేవుణ్ణి కానీ మనం ముందుగానే పెట్టగలిగితే నిజంగా మన దేవుడు నీ విషయంలో నా విషయంలో ఎంతో సంతోషిస్తాడు. ఒక మనిషి నీ విషయంలో, నీ యజమానుడే నీ విషయంలో అబ్బా నాకు నమ్మకంగా పనిచేస్తుంది బిడ్డ అని నీ యజమానుడు చెప్తే ఎంత సంతోషిస్తావు నువ్వు, ఎంత నీ మీద నమ్మకం ఉంచుతాడు ఆ యజమానుడు. ఎందుకు? నువ్వు నమ్మకంగా పనిచేస్తున్నావు కాబట్టి. అలాగే మన అందరికీ యజమానుడు ఆయనను మనం సంతోషపరిస్తే, ఆయన కాడ మనం నమ్మకంగా ఉంటే, ఆయన పనిలో మనం నమ్మకంగా ఉంటే ఆయన మనల్ని ఎంత నమ్ముతాడు. ఇంకా కొంచెంలో నమ్మకంగా ఉండుడి, అనేకమైన వాటి మీద నీకు అధికారం ఇస్తానన్నాడు. ఆయన ఏ పని అయితే మనకు అప్పచెప్పాడో ఆ పనిలో కానీ మనం నమ్మకంగా ఉంటే ఇంకా అనేక మంది అనేక పనులు మనకు అప్పచెప్పి ఆయన సన్నిధిలో మనం ఒక నమ్మకమైన బిడ్డగా ఉండి ఆయన మహిమపరిచే బిడ్డలుగా ఉంటాం. అయితే ఈ మాటలు ఏయో ఆషామాషిగా కాదు, మన జీవితాన్ని ముందు పెట్టుకొని నడుచుకోవాలి, మన దేవుణ్ణి ముందు పెట్టుకోవాలి. మన దేవుడు మన పట్ల చేసిన కార్యాలు ఒక్కరికైనా సరే, ఈ శుక్రవారం నా దేవుడు నా పట్ల ఈ కార్యం చేశాడు, నా మందిరంలో దేవుడు నాతో ఈ మాట మాట్లాడాడు అని ఒక్కరికి నువ్వు సమ సువార్త చెప్పి ఒక్కరిని దేవుని సన్నిధికి నడిపించు. నీ జీవితం చూసుకో, ఎంత ఆనందంగా ఉంటుందో. పది కోట్లు డబ్బు సంపాదించిన ఆనందం ఉండదు. ఒక ఆత్మను నీ ద్వారా మందిరంలో ఒక అడుగుపెట్టి నీ ద్వారా రక్షణ పొందితే దాంట్లో ఉండే ఆనందం అంత ఇంత కాదు. నేను చాలా సందర్భాల్లో చెప్పి ఉంటాను, నేను ట్రాన్స్పోర్ట్ బాధ్యతలు చూశాను. చాలా ఏండ్లు నేను రక్షణ పొందుకున్న కొత్తలో ట్రాన్స్పోర్ట్ బాధ్యత చూసుకుంటున్నాను. ఒక ఆత్మ ఎక్కడన్నా ఆగిపోయిందంటే మందిరంలోకి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ వాళ్ళ కోసం పోయి ఆత్మను తోడుకు వచ్చేవాడిని. కానీ మనం ఈ ఈ రోజుల్లో మన ట్రాన్స్పోర్ట్ బాధ్యతలు చూసుకునే వాళ్ళ బిడ్డలు కొంతమంది నా దాకా వచ్చిన మాటలు ఏంటి అంటే, వాళ్ళకి నచ్చితే వాళ్ళు ఫోన్ చేసి పిలుస్తారు వాళ్ళను, వాళ్ళకి నచ్చకపోతే వాళ్ళు రాకపోయినా బాధలే, వాళ్ళు పది మంది రాకపోయినా బాధలే. అది ఎంత మాత్రం మనకు దీవెన కాదు, ఎంత మాత్రం అది మీకు ఆశీర్వాదం కాదు. దయతో ఒక ఆత్మను ఏ విధంగా మందిరంలోకి నడిపించాలి, మీ బాధ్యత ఏంటి అంటే మందిరంలోకి నడిపించడం అందుకే. తర్వాత దేవుడు చూసుకుంటాడు. కొన్ని ఒక పాట ద్వారా పట్టుకుంటాడో తెలియదు, ఆయన వాక్యం ద్వారా పట్టుకుంటాడో తెలియదు, ఒకరి సాక్ష్యం ద్వారా పట్టుకుంటాడో తెలియదు. మీ బాధ్యత ఏంటి అంటే మందిరం వరకు ఒక బిడ్డను నడిపించటమే.
ఎట్టి పరిస్థితుల్లో నా వల్ల కానీ, నీ వల్ల కానీ, నీ వల్ల కానీ ఒక ఆత్మ దేవుని సన్నిధికి దూరం కాకూడదు. దయతో ఈ మాటలు గుర్తుపెట్టుకొని దేవుడు మనకు ఏదైతే నేర్పిస్తున్నాడో ఆ మాటలు నెమరు వేసుకుంటూ ముందు కొనసాగాలని దేవుని పేరు కోరుచడం జరుగుతుంది. దేవుడి మాటలను దీవించును గాక. ఆమేన్.